ఎకరాలు పెట్టిలే?
మేము పది ఎకరాలు పెట్టినాం సార్. పది ఎకరాలు మాకు తొమ్మిది సంవత్సరాల నుంచి ఒక్క రోజు కాలువ ఎండిపోలేదు సార్. తొమ్మిది సంవత్సరాల నుంచి మేల ఏప్రిల్ మేలో కూడా ఎండి మిట మిట ఎండలు కొడతా అంటే కూడా కాలువ ఇచ్చారు సార్. ఈసారి ఇంతవరకు కాలువలో వానకాలు ఎప్పుడు మాకు భూమి పచ్చగా పాకురు బయట ఉండేది సార్.
అంటే మీకు ఎండాకాలం ఎట్లా తెలియదు, వానకాలం ఎట్లా?
పాకురు బయట దయాన్ని అనేది సార్. ఎప్పుడు ఎప్పుడు పాకురు పట్టాలి పాకురు పట్టాలి అనేది అదే విధంగా పాకురు పట్టేటట్టు ఉంచాడు సార్. ఈ మేడం వచ్చింది మొత్తం బద్ద నేరాలు పడుతున్నాయి సార్. ఇంతవరకు మాకు వాటర్ లేదు, వర్షాలు లేవు, కాలువ నీళ్లు లేవు, ఎయ్యి లేవు సార్. ఇంతవరకు మేము రైతులు రావాలన్నా బతకాలన్నా మాది మాకు దత్తలేదు సార్. ఎటు చేసి జర దయచేసి కాలువ వదిలిపెట్టే ఉపాయం చేయరు మేడం. మేడం ఇంతవరకు మేడం ఇక్కడ ఇంతవరకు రాలేదు సార్.
ఎవరు మీ యశస్విని రెడ్డి?
మీ యశస్విని రెడ్డి ఇంతవరకు ఇక్కడ ఈ ఏరియాలో రాలేదు మేడం. ఆ మేడం
ఇప్పుడు ఎవరు చూసినా కూడా రైతులు యశస్విని రెడ్డిని కూడా ఒక్కసారి కూడా చూడలేదు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఎందుకు అనిపిస్తలేదే?
ఆమె ఎలక్షన్లు అప్పుడు కనపడ్డది సార్, ఇంతవరకు కంటికి కనపడలేదు సార్.
ఓకే.
ఇంతవరకు ఆమె ఎట్లుంటుందో తెలియదు సార్. ఎలక్షన్లు అప్పుడు మాత్రం రోజుకో ఊరు ఆ ఊరు ఈ ఊరు తిరిగింది. ఇంతవరకు ఇక్కడ ఈ ఏరియాలోనే రాలేదు సార్. మరి రైతులు చచ్చిర్రా బతికిర్రా ఏం చేస్తారా అని ఆలోచన లేదు సార్. మేము మోసపోయినాం సార్. ఎట్లా మోసపోయినాం అంటే పది సంవత్సరాలు దయాన్ని ఉన్నాడు కదా, ఇప్పుడు కొత్త మేడం అమెరికాలో ఉన్నాయి, కట్టలు కట్టలే ఉన్నాయి, ఆమె తెచ్చి మాకు ఇస్తుంది, మంచిగా కూకుండా పెట్టి సాతుందని మేము మోసపోయినాం.
అంటే నిరుడు ఏ ఏ విధంగా అయితే కాలువలు వస్తాయో అదే భరోసాతోటి మీరు వేసుకున్నారు.
అదే విధంగా ఇంకా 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 బాగా చేస్తుందని మోసపోయినాం. కానీ ఇంత మోసగత్తానికి కొంచెం మేము ఒక్క అసలు ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుదాం సార్, మళ్ళీ అమెరికాకు పట్టిద్దాం ఆమెను. కానీ మమ్మల్ని ప్రజలను బాగా మేలు చేస్తుందని మాకు బాగా నమ్మించింది సార్. నమ్మించి బొక్క బర్ర తీసి బొలతేసి అవతల పడ్డది సార్. ఆమె చాలా మోసం చేసింది సార్ రైతుల మొత్తం బాగా మొత్తం పచ్చి మోసం. ఈ రుణమాఫీ అన్నారు సార్. రుణమాఫీ రెండు లక్షలు అంటే మాకు మూడు లక్షలు ఉన్నాయి సార్. మూడు లక్షలు ఉంటే లక్ష కట్టమన్నారు. మా భార్యకు తొంభై వేలు ఉన్నది, నాకు రెండు లక్షలు ఉన్నది. పోయి బ్యాంకులో లక్ష యాభై ఏడు వేలు కట్టి వచ్చిన సార్. లక్ష యాభై వేలు కడితే మా భార్య తొంభై ఐదు వేలు ఉన్నది, నాది లక్ష ఉన్నది. ఇంతవరకు ఆ రుణమాఫీ కాలే, కట్టిన పైసలు పోయినాయి. బర్రె నమ్ముకొని కట్టినట్ల ఇయ్యన్న పోతాను. బర్రె గోవిందా, పైసలు గోవిందా, రుణమాఫీ గోవిందా సార్, అన్ని గోవిందా గోవిందా.
అంటే రెండు లక్షలు కాలే నీకు రుణమాఫీ, rythubandhu రాలే.
రెండు లక్షలు కాలే సార్, rythubandhu రాలే. పోయి ఇది చూడపోతే భూమికి పెట్టుబడి పెట్టినాం, పది ఎకరాలకు పెట్టినాం సార్. పది ఎకరాలకు దగ్గర దగ్గర మూడు నాలుగు నాలుగు లక్షలు అయినాయి. ఇది బద్దనేరా పట్టింది. ఇది ఎట్లుంటుందో ఒకసారి చూడండి సార్ మీరు.
ఇప్పుడు కేసీఆర్ పాలన మొత్తం ఒక్కసారి కూడా ఎండిపోలే ఇట్లా.
కేసీఆర్ ప్రభుత్వంలో మేము వరి కోసేటప్పుడు సార్ని బతిలాడేది, కాలువ బంద్ చేయరు సార్, కాలువ బంద్ చేయరు సార్, మాకు మిషన్లు నడతలేవు అన్నాక మేము అప్పుడు కోసుకునేది సార్.
అంటే అంత పుష్కలంగా ఉండే అప్పుడు నీళ్ళు.
అటు అంతా పుష్కలంగా ఉన్నాయి సార్. ఇప్పుడు రా రా అన్నా కానీ ఒక్క సుక్కత్తలేవు సార్. ఇటు వర్షాలు లేవు, కాలువ లేవు సార్.
నీళ్ళు
అది పరిస్థితి సార్. జర దయచేసి మేడం ఎట్లా వచ్చి ఇక్కడ చూసి ఒక్కసారి మమ్మల్ని కనకరించాలని కోరుతున్నాం సార్.
ఎవరు? యశస్వి రెడ్డిని.
యశస్విని రెడ్డిని ఎట్లా గెలిచింది ఇప్పుడు ఆమె ఉన్నది కదా సార్. ఇప్పుడు ఆమె చెప్పినట్టు వింటారు, మేము చెప్తే వాళ్ళు వింటారు సార్. ఆమె పోయి జరగ కాలువ వదిలిపెట్టే ఉపాయం చేయమని చెప్తున్నాం సార్.
కాదా ఇప్పుడు ఇడిచి పెడితే మరి ఇది అందుకుంటుందా మళ్ళీ?
సగం పంట అన్న పండుతుంది కాదు సార్, సగం అన్న అక్కర వస్తుంది, సగం పైన సగం అన్న అక్కర వస్తుంది సార్. జర దయచేసి మేడాన్ని ఒక్కటే రిక్వెస్ట్గా కోరుతున్నాం, జర రెండు రోజులలో వాటర్ వచ్చేటట్టు చేయమని కోరుకుంటున్నాం సార్. అదే సార్ మా రైతుల బాధ.